Hello friends, welcome to our channel. గోంగూరతో చాలా రెసిపీస్ అయితే ఉంటాయండి, మనందరికీ తెలుసు. ఈరోజు నా స్టైల్లో గోంగూర కర్రీ ఎలా తయారు చేయాలో చూపించేద్దామని మీ ముందుకైతే వచ్చానండి. ఈ కర్రీ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది, బయట ఉంచుకుంటే త్రీ డేస్ వరకు అయితే నిల్వ ఉంటుందండి. సో ఈ కర్రీ కోసం ముందుగా మనం ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు, ఇంకా ఒక టీ స్పూన్ జీలకర్ర and one and half teaspoon కారం తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని, మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంలో మీడియంగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కర్రీకి వచ్చేసి గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే తీసుకుందామండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆయిల్లోకి మనం ఒక టీ స్పూన్ తాలింపు గింజలు అయితే వేసుకుందామండి. ఈ తాలింపు గింజలు ఆయిల్లో చిటపటలాడాక ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న మూడు నుంచి నాలుగు ఎండుమిర్చిని కూడా ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎండుమిర్చి కొంచెం కలర్ వచ్చేంత వరకు ఒక టూ మినిట్స్ తర్వాత మనమైతే ఈ విధంగా ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, రెండు వైపులా కొంచెం కలర్ వచ్చేంత వరకు. తర్వాత నెక్స్ట్ మనము ఒక టూ ఆనియన్స్ని చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి ఎక్కువగా ఉంటేనే గోంగూర కర్రీ టేస్టీగా ఉంటుందండి. సో కొంచెం ఎక్కువగానే ఆనియన్ ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాను. సో ఈ ఆనియన్స్ అనేవి ఆయిల్లో కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ అయితే ఎంతో సింపుల్ అండ్ ఈజీ కర్రీ అండి, చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడైతే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. నెక్స్ట్ మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకుంటారని కోరుకుంటున్నాను. సో ఇలా ఈ విధంగా ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా ఉడికేంత వరకు ఈ ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ అయితే ఉన్నాయండి. సో ఒకసారి చూడండి, అవి కూడా నచ్చితే ఆ వీడియోస్ కూడా చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. నెక్స్ట్ ఒక రెండు రెమ్మల కరివేపాకు తీసుకొని ఈ ఆయిల్ ఈ ఆయిల్లోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మొత్తం మంచిగా ఫ్రై అయ్యే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మా అమ్మమ్మల దగ్గర నుంచి మా ఇంట్లో మేము ఎప్పుడు గోంగూర కర్రీ చేసుకున్న ఈ విధంగానే చేసుకుంటాం. సో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా ఈ ఆయిల్లో వేసుకొని ఇలా ఆయిల్లో కలిసే విధంగా కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లేదంటే అడుగంటిపోతుంది, ఎందుకంటే వెల్లుల్లి కారం కదా. సో గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఈ కారం అనేది ఆయిల్లో అంతా కలిసిపోయే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం స్మెల్ అనేది మంచిగా మంచి స్మెల్ వచ్చేంత వరకు, అంటే పచ్చి వాసన పోయి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకుని నెక్స్ట్ మనము ఇందులోకి ఇందులోకి నెక్స్ట్ మనం ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందామండి. పసుపు కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఒక టూ మినిట్స్ కలుపుకున్నామంటే పసుపు కూడా ఈ ఆయిల్లో ఫ్రై అయిపోతుంది, పచ్చి స్మెల్ అనేది అయితే పోతుంది. నెక్స్ట్ ఇందులోకి కారం, అంటే ఇప్పుడు గోంగూర అంటే చాలా పులుపుగా ఉంటుందండి. సో మనం ఇందాక వేసుకున్న one and half teaspoon కారం అయితే సరిపోదు. సో గోంగూర ఎంత తీసుకున్నారో దానికి ఎంత కారం పడుతుందో చూసి వేసుకోండి. నేనైతే two and half teaspoon వరకు కారం వేసుకున్నాను. ఇంకా టూ టూ స్పూన్స్ ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకొని ఇది కారము ఉప్పు అంతా మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఒకసారి మళ్ళీ కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగంటిపోతుంది. సో కలుపుతూ ఈ కారం కూడా పచ్చివాసన పోయే విధంగా ఒక రెండు నిమిషాలు అయితే మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కా గోంగూర వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ గోంగూర తీసుకొని ఈ కర్రీ మిశ్రమంలో వేసుకోవాలండి. గోంగూర అంతా తీసి మంచిగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని గోంగూర మొత్తం తీసుకొని ఈ మిశ్రమంలో వేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో ఇలా కలుపుకోవాలండి. ఆయిల్ అంతా ఈ గోంగూరకు పట్టే విధంగా బాగా కింద నుంచి పై వరకు గోంగూరని కింద నుంచి తీసి పైది మళ్ళీ లోపలికంటూ ఇలా మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే లోపల అడుగునున్న ఆయిల్ అంతా ఈ కారం అంతా ఈ గోంగూరకు పట్టాలి కదండి. సో అలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలపాలండి, మొత్తం ఆయిల్ అనేది అంతా ఈ గోంగూరకు పట్టే విధంగా కలపాలి.
ఇలా కలుపుకోవడం వల్ల కారం అంతా గోంగూరకు పట్టుతుంది. సో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఉండాలండి. కలిపిన తర్వాత నెక్స్ట్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూసారు కదండి, ఇలా మగ్గిపోతుంది. గోంగూర అనేది దగ్గరకు అవుతుంది. సో మళ్ళీ ఒకసారి అడుగు నుంచి కలపాలండి. మొత్తం అంతా కలిసిందో లేదో చూసుకుంటూ కలుపుకోవాలండి. చూసారు కదా, గోంగూరలో ఉన్న వాటర్ అంతా ఇలా బయటకు వచ్చిందో. ఇలా మంచిగా స్మాష్ చేసుకుంటూ గోంగూర అంతా మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. ఈ వాటర్ అంతా మళ్ళీ ఇంకిపోయి కర్రీ అంతా దగ్గరికి పడి ఆయిల్ పైకి తేలేంత వరకు కర్రీని అయితే ఉడికించుకోవాలి. మళ్ళీ ఇందులో వాటర్ పోసే అవసరం లేకుండా గోంగూరలోంచి ఊరిన వాటరే సరిపోతుందండి. సో ఇలా కలుపుకుంటూ మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూసారు కదా, కర్రీ అనేది అయితే దగ్గర పడిపోతుంది. సో ఇక్కడే మనము ఒకసారి కారం ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోండి. ఎందుకంటే ఒక గోంగూర ఎక్కువ పుల్లగా ఉంటుంది. సో కారం ఉప్పు అనేవి సరిపోను వేసుకోకుంటే టేస్ట్ అయితే బాగోదు. సో ఇక్కడే ఒకసారి మళ్ళీ ఉప్పు కారం చూసుకొని వేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ ఏమైనా పడితే మళ్ళీ ఇక్కడే సరి చూసి వేసుకుంటే మంచిగా ఆ కారం ఉప్పు అనేది కూడా మంచిగా పడుతుంది. సో నెక్స్ట్ ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఎందుకంటే అడుగంటిపోతుంది. సో చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయినా ఇంకిపోయి కర్రీ అనేది కడాయి నుంచి సపరేట్ అవుతుంది. సో ఇలా కలుపుకుంటూ అడుగంటకుండా అడుగు మాడకుండా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మన రెసిపీస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి, చూడండి. చూసి వాటికి కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడమేనండి. ఇలా ఆయిల్ పైకి తేలే విధంగా ఉడికించుకోవాలండి. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది ఈ గోంగూర కర్రీ. ఇంతేనండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Bye bye.